హాయ్ అండి, మనకి గుడిలో పౌర్ణమి రోజున మనకి 3 సార్లు లలితా సహస్రనామం చదివి అక్కడే పాయసం అనేది తయారు చేస్తారు. ఈ పాయసాన్ని మనకి అరటాకులో పెట్టి కొంచెం బెల్లం వేసి మనం గుడిలోనే కింద నేల మీద కూర్చొని తినాలి. ఇలా ప్రతి పౌర్ణమికి ఇదే విధంగా చేస్తారు. ఇదిగోండి, ఇక్కడైతే చందమామను కూడా చూపిస్తున్నాం చూడండి. ఈ విధంగా చేస్తే మనకి మంచి జరుగుతుందని చెప్పేసి ఎప్పుడూ ఇదే విధంగా చేస్తూ ఉంటారనమాట.
ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ
విచారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల
సౌగంధిక సత్యజ
గురువింద మణిశ్రేణి కనకోటీరమండిత
అష్టమి చంద్ర
నారాయణ మహాదేవ విశ్వాత్మా నారాయణ నారాయణ దేవీరాత్మా నారాయణ నారాయణ బ్రహ్మానంద నారాయణ నారాయణ ధ్యానం నారాయణ చైతన్య సర్వం.
ఇదే విధంగా ఎన్ని చోట్ల ఈ పూజా విధానం ఈ విధంగా జరుగుతుందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.